ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికల్లో ఒక్కసారి చూస్తే, జోగి చెప్పారు మేం చేశాం, నకిలీ మద్యం గుట్టు విప్పిన జనార్దన్ రావు, కూటమి సర్కార్ నిఘాతోనే నకిలీ మద్యం వ్యాపారం ఆపేశాం, కొన్నాళ్ళు ఆఫ్రికా వెళ్ళిపోయా, జోగి ఫోన్ చేసి రప్పించారు, మళ్లీ ఇబ్రహీంపట్నంలో తయారు చేద్దామనుకున్నాం, తంబళ్లపల్లిలో అయితే బాబుపై బురద జల్లొచ్చని అన్నారు, ములకల చెరువులో ఒక గదిని తీసుకొని యంత్రాలన్నీ చేర్చా, ఎక్సైజ్కు లీజుకిచ్చి ములకల చెరువులో దాడులు చేయించారు, జయచంద్రారెడ్డి సస్పెన్షన్, ఇబ్రహీంపట్నానికి సరుకు బెయిల్ ఇప్పిస్తానని హ్యాండ్ ఇచ్చారు, నా తమ్ముడిని ఇరికిచ్చారు, నమ్మించి మోసం చేసినారు, అందుకే నిజాలు చెప్తున్నానంటూ జనార్దన్ చెప్పినటువంటి అంశాలు. ఏదైతే కూటమి సర్కార్ అధికారం లేకొచ్చాక ఈ నకిలీ మద్యం కేసు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్యంకు సంబంధించినటువంటి అంశంలో చాలా తప్పులు చేసింది, ప్రజల ప్రాణాలతో ఆటలాడిందన్న కోణంలో ఆర్థిక పరమైనటువంటి కూడా దోపిడీ జరిగిందన్నటువంటి అంశంలో ఆ పార్టీ మిథున్ రెడ్డితో పాటు అనేక మంది పైన ఆ కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను కేసుల వరకు తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వం, మరి ఈ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి కేసు కాబట్టి, అదే ఇష్యూ కాబట్టి, అదే నకిలీ మద్యం కాబట్టి ఈ కేసుకి అంత ప్రాధాన్యత నెలకొంది. అయితే శరవేగంగా నిర్ణయాలు తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడే కానీ ఒక ఆయన నిర్ణయం తీసుకోవాలంటే నాంచుడు ధోరణిలో ఉంటుందన్నటువంటి ఆ పార్టీ నేతల నుంచి చాలా సందర్భాల్లో విన్నమాట. అయితే నకిలీ మద్యం వ్యవహారం బయటకు వస్తానే తంబళ్లపల్లి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డితో పాటు ఆ పార్టీలో కీలకమైనటువంటి నాయుడును కూడా అప్పుడు ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. తర్వాత జయచంద్రారెడ్డిని విదేశాల నుంచి రప్పించాక జోగి రమేష్ చెప్పడం వల్లే చేశాము, నకిలీ మద్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచే ఇక్కడ స్టార్ట్ అయింది, అయితే కూటమి సర్కార్ నిఘా పెరగడం వల్ల మద్యాన్ని ఆపేశాం, ఇవన్నీ జయచంద్రారెడ్డితో సన్నిహితంగా ఉండి ఎవరైతే ఈ నకిలీ మద్యం కేసులో A1గా ఉన్నాడో, ప్రధాన ముద్దాయిగా ఉన్నాడో అతను జనార్దన్ రావు చెప్పినటువంటి మాటలు. బెయిల్ ఇప్పిస్తామన్నారు, ఈ పొద్దు హ్యాండ్ ఇచ్చారు, నాతో పాటు నా తమ్ముడిని కూడా అరెస్ట్ చేశారు అన్నటువంటిది ఆయన యొక్క ఆరోపణ. వెంకటేష్ నాయుడు ఫోన్ తెరిచేందుకు అనుమతి, మద్యం స్కామ్ లో కసిరెడ్డి చెవిరెడ్డితో సహా 7గురికి రిమాండ్ పొడిగించిన ఏసీబీ కోర్టు. ఇది వైకాపా హయాంలో జరిగినటువంటి మద్యం కుంభకోణానికి సంబంధించిన వార్త. అయితే ఇది కూటమి సర్కారులో ఈ మధ్య తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులో జరిగినటువంటి దొరికినటువంటి అక్రమ మద్యానికి సంబంధించినటువంటి రాకెట్ వ్యవహారం. ఇదే వార్తను ఈనాడు కూడా కవర్ చేసింది. నకిలీ మద్యం తయారీ వైకాపా కుట్రే, ములకల చెరువు ఇబ్రహీంపట్నంలలో కేంద్రాలు ఏర్పాటు చేయించింది మాజీ మంత్రి జోగి రమేషే. ఎక్సైజ్ సిబ్బందికి సమాచారం ఇచ్చి దాడులు చేయించింది కూడా జోగి రమేషే. ఆ మకిలీని కూటమి ప్రభుత్వానికి ఆపాదిస్తూ దుష్ప్రచారం చేస్తున్నారు. నకిలీ మద్యం తాగి రాష్ట్రమంతా చనిపోయారంటూ జగన్ సొంత మీడియాలో అసత్య కథనాలు వస్తున్నాయి. 3 కోట్లు ఇస్తామని ప్రలోభ పెట్టి నన్ను పావుగా మార్చుకున్నారు. ఎక్సైజ్ అధికారుల ఎదుట వాంగ్మూలంలో బయటపడ్డ జనార్దన్ రావు. ఈయన ములకల చెరువు ఏదైతే అక్రమ మద్య తయారీకి సంబంధించిన దాంట్లో ప్రధాన ముద్దాయి A1. ఆయన జగన్ హయాంలో జరిగిన వేల కోట్ల మద్య కేసులో దర్యాప్తు చేస్తున్న ప్రభుత్వ పెద్దల పాత్రపై వెలుగు చూస్తున్న సంచలన నిజాల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి ఈ కుట్ర జోగి రమేష్ చేశాడని, జోగి రమేష్ తనకు 3 కోట్ల రూపాయల ఆఫర్ ఇచ్చాడు. దాంతో నేను ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాను. మొదట ములకల చెరువులో ఒక రూమును తీసుకొని అక్కడికి కావాల్సినటువంటి మిషనరీస్ అన్ని అక్కడికి తెప్పించి అక్కడ చేశాను. ఆ చిత్తూరు జిల్లాలో ఇవి బయటపడితే చంద్రబాబుకి అక్రమ మద్యం తయారీ మకిలీ అంటుకుంటుంది, ఆ నింద పడితే వైకాపా మీద గతంలో పడినటువంటి నింద ప్రజల దృష్టి మరలుతుందన్నటువంటి కోణంలోనే ఇదంతా జోగి రమేష్ చేశాడు. ఎక్సైజ్ అధికారులకు కూడా జోగి రమేషే సమాచారం ఇచ్చాడు అన్నటువంటిది జనార్దన్ రావు, ఎవరైతే ములకల చెరువు ఘటనకు ప్రధాన నిందితుడుగా ఉన్నారో ఆయన చెప్పిన మాట. సరే, ఇదే వార్తని సాక్షి ముఖ్యనేత డైరెక్షన్ లో జనార్దన్ యాక్షన్, బేతాల కుట్రలు తేలిపోవడంతో ఈసారి పొలిటికల్ సోషల్ ఫ్యాంటసీ సినిమాతో పిట్టకథ, కథ, స్క్రీన్ ప్లే, మాటలు, డైరెక్షన్ అంతా ముఖ్యనేతే. సహకార బ్యాంకులు నిర్వర్తించిన పోలీసులు బాధ్యతలు, ఎల్లో మీడియా ద్వారా కుట్ర సినిమా రిలీజ్, నకిలీ మద్యం కేసును నీరుగార్చే వ్యూహం, జోగి రమేష్ పేరును కుట్రపూరితంగా జనార్దన్ తో పలికించారని అంటుంది. ఇదంతా చూస్తా ఉంటే ఎవరికి రాజకీయ పార్టీలకు అనుకూలంగా మీడియా ఉంటే అసలు ఏ వార్త కరెక్టు ఏ వార్త తప్పో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఈ ఉదాహరణ నిన్న జనార్దన్ రావు ఒక వీడియో వదిలినాడు. అది విచారణలో చెప్పినటువంటి సందర్భంలో ఆయన ఇదంతా జోగి రమేష్ కుట్ర చేశాడు, దీని వెనకాల వైకాపా పాత్ర ఉంది, వైకాపాకు అక్రమ మద్యంకు సంబంధించిన కేసులో ఉన్న దాన్ని ప్రజలు పక్కదారి పట్టించడంతో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పైన కూడా ఇది వేయాలన్న ఉద్దేశంతో చేశారని ఆయన చెప్పినటువంటి అంశం ఈనాడు ఆంధ్రజ్యోతిలో రాగా ఆయనతో ఈ ప్రభుత్వంలోని ఒక ముఖ్య నేత పలికించారన్నటువంటిది సాక్షి సారాంశం. అంటే రెండు వార్తను ఎవరికి అనుకూలమైనటువంటి రీతిలో వాళ్ళు మలుచుకున్నటువంటి నేపథ్యంలో సాధారణ ప్రజలు రెండు పత్రికలు చదివితే, లేదా ఏ పత్రిక చదివితే ఆ పత్రికలోనే నిజం అనుకోవాలా, లేదా అన్ని పత్రికలు చదివి ఏది నిజమో కన్ఫ్యూజ్ అయిపోవాలా అన్నటువంటిది అర్థం కాని విషయం. సరే, మొత్తానికి జనార్దన్ రావు చేసినటువంటి ఆరోపణలో మరి జోగి రమేష్ పైన కూడా కేసు నమోదయ్యే అవకాశం ఉంటుంది. దాని పట్ల ఎట్లా స్పందిస్తారో చూడాల్సి ఉంటుంది. లిక్కర్ స్కామ్ పై చట్టం తన పని తాను చేసుకుపోతుంది, పూర్తి ఆధారాలు ఉన్నాయి. లిక్కర్ డిస్టిలరీ నుంచి పెద్దిరెడ్డి కంపెనీకి చెక్కులు వెళ్లాయంటూ గతంలో జరిగినటువంటి మద్యం కుంభకోణంపై IT విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ చేసినటువంటి అంశాన్ని దిశ ప్రధానంగా ప్రచురించింది. పాక్ పై ఎందుకంత ప్రేమ, అమెరికా ప్రయోజనాలక ట్రంప్ కుటుంబ లబ్ధి కోసమా అంటూ ఒక వార్తను కూడా దిశ ఇచ్చింది. ఇదే వార్త జగన్ the criminal mind, Viveka హత్య తరహాలో ఇప్పుడు కల్తీ వ్యవహారం అంటూ రాష్ట్రంలో అలజడి సృష్టించేందుకు ప్రయత్నం అంటూ నేరాలు చేసిన టీడీపై నెట్టేస్తున్నారంటూ ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రకటన మళ్ళీ వివేకానంద రెడ్డి కేసు తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. మంత్రిగా దిగిపోతానని ఏదైతే నటుడు సురేష్ గోపి చేసిన వ్యాఖ్యలు కూడా ఆంధ్రజ్యోతి ప్రధానంగా వచ్చింది. శ్రీశైలంలో వీర శివాజీ మరాఠా చక్రవర్తిని ఆకర్షించిన ఆధ్యాత్మిక కేంద్రం, ఇక్కడికి ప్రధానమంత్రి రాబోతా ఉన్నారు. ఆ జ్యోతిర్లింగమయ క్షేత్రం, శక్తిపీఠం కలిగిన ఏకైక క్షేత్రం శ్రీశైలం. ఈ నెల 16న ప్రధానమంత్రి రాబోతున్నటువంటి నేపథ్యంలో ఆ ఏర్పాట్లను కూడా చూసినటువంటి పరిస్థితి. పోలీస్ శాఖను మూసేయండి, డీజీపీ సహా అధికారులు నిద్రపోతున్నారు, రికార్డులు సీజ్ చేయమన్నా పట్టించుకోరా, నిబద్ధత ఉంటే ఆదేశాలు అమలు చేయించేవారు. పరకామణి కేసులో నిందితులకు సహకరించారు, ఆ కేసులో వేగంగా స్పందించాలో తెలియట్లేదా, తదుపరి విచారణకు రికార్డులు కోర్టుకు ఇవ్వండి, సిఐడి డీజీకి హైకోర్టు ఆదేశం, పోలీసులపై ఆగ్రహం. ఏదైతే పోలీసులకు సంబంధించి హైకోర్టు హెచ్చరిక, కోర్టులతో ఎలా మెలగాలో చెప్పండి అంటూ 27న హోంశాఖ ముఖ్య కార్యదర్శి కూడా రావాలని చెప్పినటువంటి అంశాన్ని ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రచురించినటువంటి పరిస్థితి. పశ్చిమ సిరియాలో నవోదయం, బందీలను విడుదల చేసినటువంటి హమాస్ అనేటువంటి ఒక వార్త కూడా ఇక్కడ బాగా కనిపించింది. మొత్తానికి ఈరోజు ప్రధాన పత్రికల్లో నకిలీ మద్యానికి సంబంధించినటువంటి అంశం ఏదైతే మాజీ మంత్రి జోగి రమేష్ కు సంబంధించినటువంటి అంశంపైనే అన్ని పత్రికలు ప్రధానంగా ఫోకస్ చేశాయి. అయితే ఇంకొక ఆసక్తికరమైన విషయం ఈనాడులో డిగ్రీకి సై, పీజీకి నై, భవిష్యత్తులో నాణ్యమైన అధ్యాపకులు దొరకడం కష్టమంటున్న నిపుణులు. రాష్ట్రంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సుల్లో విద్యార్థుల ప్రవేశాలు చాలా తక్కువగా నమోదవుతున్నాయి. ఉదాహరణకి బీటెక్, బీఎస్సీ, బీకామ్ లాంటి డిగ్రీలతోనే ఉద్యోగాలు వస్తుండడంతో చాలా మంది పీజీ చేయడానికి ఆసక్తి చూపడం లేదు. దాంతో రేపు రాబోయే రోజుల్లో విద్యార్థులకు బోధన చేయాల్సినటువంటి అధ్యాపకుల కొరత, అంటే లెక్చరర్స్ కొరత తీవ్రంగా వేధించే అవకాశం ఉంటుందన్నటువంటిది ఈ వార్తా కథనం. దానికి సంబంధించి మొత్తం మంజూరైన ప్రవేశాలు భర్తీ అవుతున్నటువంటి తీరు, ఎన్ని ఖాళీగా ఉంటున్నాయి జనరల్ కోటాలు అన్నటువంటిది ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా ఇక్కడ ఒకటి కనిపిస్తోంది. ఇక వైఎస్ఆర్ జిల్లా సాక్షిలో కల్తీ సారాపై వైఎస్ఆర్సీపీ కన్నెర్ర, దానికి సంబంధించినటువంటి వార్త. వైవీయు అభివృద్ధికి కృషి చేస్తానని నూతన వీసీగా బెల్లంకొండ రాజశేఖర్ నిన్న బాధ్యతలు తీసుకున్నటువంటి నేపథ్యంలో ఆ వార్తను, కేసు నీరుగార్చేందుకే సిట్ అంటూ ఏదైతే నిన్న జిల్లా అధ్యక్షుడు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి చేసినటువంటి ములకల చెరువుకు సంబంధించినటువంటి దానిపైన ఒక వార్తా కథనం. ఇంకా ఆంధ్రజ్యోతి కడప ఎడిషన్ విషయానికి వస్తే అభివృద్ధికి గండి, గండికోట అభివృద్ధి అంటూ మారుమోగుతున్నటువంటి ప్రకటనలు, ఆ ఇద్దరు నేతల మధ్య గొడవతో ఆగిపోయిన పనులు, ప్రభుత్వం వెంటనే స్పందించాలని వినతులు, అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా గండికోట. గండికోట ప్రపంచ పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దడానికి అటు కేంద్రం ఇటు రాష్ట్రం ముందుకెళ్తా ఉంది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఇద్దరు నేతల ఆ కాంట్రాక్టుల పంచాయతీ ఏమో గాని ఆ గొడవ వల్ల ఈ గండికోటకు సంబంధించిన శరవేగంగా జరగాల్సినటువంటి అభివృద్ధి పనులు ఆగిపోతా ఉన్నాయన్నటువంటిది ఆంధ్రజ్యోతి కథనం. మరొక వైపు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా నెలకొందని కూడా ఆ కథనంలో ఉంది. దీని వెనుక ఉన్నటువంటి పోలీసుల నిర్లక్ష్యం, రెవెన్యూ అధికారుల చేతగానితనం కూడా అందులో స్పష్టంగా ఉందన్నటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉన్నటువంటి పరిస్థితి. అంగన్వాడీ వర్కర్లకు రాష్ట్ర నేతలు రాజకీయ వేధింపులు తగదంటూ నిన్న ఏఐటియుసి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. బడులకు కొత్త మాస్టర్లు నిన్న ఏదైతే డిఎస్సి ద్వారా అపాయింట్మెంట్ తీసుకున్నారో వాళ్ళందరూ నిన్న వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యారు. దానికి సంబంధించినటువంటి ఒక వార్తను, ఇంకొక ప్రధాన వార్త అన్ని పత్రికల్లో, నిషారాత్రి మిగిలిన విషాదం, మత్తులో కుటుంబ సభ్యులతో వివాదం, మనస్తాపంతో ఆగిన నానమ్మ హృదయం, రైలు కింద పడి ముగ్గురి దుర్మరణం. ఆగిన మైకంలో క్షణికావేశంలో మనిషి స్పృహ లేకుండా తీసుకున్నటువంటి నిర్ణయాలకి ఒక కుటుంబం బలైనటువంటి సంఘటన కడపలో జరిగింది. చిన్నపాటి ఘర్షణతో ఇంట్లో నుంచి భార్య పిల్లలతో సహా వెళ్ళిపోయినటువంటి ఒక కుటుంబం సంబంధించినటువంటి వాళ్ళు రైలు కింద పడి ముగ్గురు, భార్య భర్త వాళ్ళకు సంబంధించిన పాప, చిన్న పాప చనిపోయింది. ఈ వార్త విని వాళ్ళ నాన్నమ్మ కూడా హార్ట్ స్ట్రోక్ తో చనిపోయినటువంటి విషాదకరమైనటువంటి ఈ సంఘటన కడప జిల్లాలో జరిగింది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు మళ్ళీ ఇదే సమయంలో కలుద్దాం. నమస్తే.